హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మీరు చూస్తున్నారు ఒక కమర్షియల్ బిట్ అండి, రోడ్ బిట్టు మండల్ టౌన్లోనే. అది మనకు మండల్ టౌన్ జంక్షన్ ఆడ ముందు అది జంక్షన్ స్టాచ్యూ ఉంది కదా. ఇక ఇవన్నీ ఇండ్లే. ఇక్కడ హాస్పిటల్ పక్కన, దాని పక్కన మ- మళ్ళా ఆ, మండల ఆఫీసు. ఇవన్నీ ఇండ్లు చూడండి. మనకు సైట్ వచ్చి ఇగో ఇది జస్ట్ ఆరున్నర గుంటలు. ఈ ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం అండి. ఈశాన్యం పెరిగింది, నార్త్ ఈస్ట్ కార్నర్ పెరిగింది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఎనభై నాలుగు ఫీట్లు ఉంది. డెప్త్ వచ్చేసి ఒక సైడ్ ఏమో అరవై ఉంటుంది, ఇటు ఈశాన్యం పెరిగిన సైడ్ వచ్చేసి తొంభై ఉందండి.
Audio Jungle.
మీకు రైతు దగ్గర నుండే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. పట్టాదారు రైతు దగ్గర నుండే మన ఛానల్లో భూములు అందుబాటులో ఉంటాయండి. ఈ సైట్ వచ్చేసి ఆరు గుంటల సైటు, మండల టౌన్లో ఉంటుందండి. అది కనబడేది జంక్షన్ ఆడ ముందు. ఆ జంక్షన్ నుండి ఇది నాలుగో బిల్డింగ్, ఈ రోడ్డు ఫేసింగ్ తోటి నాలుగో బిల్ నాలుగో బిల్డింగ్ పక్కన వస్తుంది. ఇవన్నీ ఊరు ఊరే అండి, మండల్ టౌను. ఇది ఆరున్నర గుంటల సైట్. ఇది సూపర్ ఉంది. మన కమర్షియల్గానే కానీ లేకుంటే ప్లాటింగ్గానే కానీ చాలా బెటర్గా ఉంటుందండి. టైటిల్ పరంగా క్లియరు, ఈశాన్యం పెరిగి ఉంటుందండి. మనకు రోడ్ ఫేసింగ్కి వచ్చేసి జస్ట్ ఎనభై నాలుగు ఎనభై ఐదు ఫీట్లు ఏమో ఉంది. ఇగో ఇటు ఈశాన్యం పెరిగింది. ఇది నైంటీ నైంటీ ఉంటుంది ఈ సైడు. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి సిక్స్టీ ఉంటుంది. అంటే right side north east corner పెరిగింది అన్నట్టు, ఈశాన్యం పెరిగింది. సైట్ అయితే చాలా బాగుంది. మనకు జనగాం జిల్లా నుండి జస్ట్ ఆరు కిలోమీటర్లు, సూర్యాపేట హైవే నుంచి జస్ట్ నాలుగు కిలోమీటర్లు అండి. మొత్తం ఆరున్నర గుంటల సైట్ ఇది. ప్లాటింగ్ అయినా కమర్షియల్గానైనా అంటే దేనికైనా కానీ చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. Village to village B T road ఇది. మళ్ళీ టౌన్లోనే, మండల టౌన్లోనే, మండల టౌన్ జంక్షన్ కూడా నియర్ బై ఉంటుందండి. ఎలాంటి కమర్షియల్గా కట్టుకున్నా కానీ చాలా యూజ్ఫుల్ ఉంటుంది ఇక్కడ. సైట్ అయితే చాలా బాగుంది. ఇది ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇదంతా. టైటిల్ పరంగా క్లియరు. హైదరాబాద్ నుంచి మనకు ఎయిటీ వస్తుంది, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మాత్రం సెవెన్ వస్తుంది. టైటిల్ పరంగా క్లియరు, ఎలాంటి గొడవలు కిరికిరి కానీ ఏమి లేవండి. మీకు ఈ సైట్ గురించి వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఉంటాయండి.